ఏటా కోడె మొక్కుతో కోట్ల రూపాయలలో రాజన్నకు ఆదాయం చేరుకుంటుంది. కానీ ఆదాయం తీసుకువచ్చే కోడెకు మాత్రం రక్షణ కరువైందని బీఆర్ఎస్వి నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. బుధవారం vemulawada పట్టణంలోని ప్రెస్ క్లబ్లో బీఆర్ఎస్ యువజన విభాగం నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజన్న కోడెల విషయం పక్కన పెట్టి వ్యక్తిగత విషయాలు తీస్తూ డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నారని, మంత్రి కొండా సురేఖ సిఫార్సు చేసిన కోడెల పంపిణీ సక్రమమా అక్రమమా మీరే తేల్చి చెప్పండని ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యే ఎలాంటి స్పష్టత ఇవ్వకపోగా చల్మేడపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకుడు లిక్కిడి మహేందర్, వాసాల శ్రీనివాస్, సుంకపాక రాజులు, ఎస్కే పర్వేజ్, మత్తె సందీప్, దురిశెట్టి ప్రేమ్చారి తదితరులు పాల్గొన్నారు.
చల్మెడ గారి నాయకత్వం వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకులు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే వ్యక్తిగత విమర్శలు చేస్తూ అసలు విషయాన్ని పక్కదోవ పట్టించడం జరుగుతుంది. గత పది రోజుల నుండి కోడెల విషయంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంటే ఇక్కడ నాయకులు ఈ విషయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎందుకు అనంటే ఇక్కడ కోడెల సంరక్షణ పేరిట మాకు చేత కాదని చెప్పేసి అని రైతులకు ఇవ్వడం ఓకే, మేము తప్పనట్లేదు. కాకపోతే ఈ మంత్రి గారి సొంత మండలమైనటువంటి తన అనుచరులు కట్టబెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ఈ నాయకులను అడుగుతూ ఉన్నాం. రెండో విషయం ఏంటంటే ఈ కోడెలు సక్రమంగా జరిగాయా లేదా అన్న విషయం కూడా మీరే తేల్చాలి. ఎందుకు అనంటే ఆ రోజు నాడు మేము ఈ విషయం పైన మేము ఈ ఈఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ ఉంటే మా ప్రమేయం లేదు, నా లెటరే తప్ప అని చెప్పేసి మంత్రి గారు అన్నారు. మరి ఈరోజు మీ పోలీసులే కదా వాళ్ళని ఎఫ్ఐఆర్ వేసి వాళ్ళని జైలుకు పంపింది. మరి ఇది విషయం నిజమా కాదని మీరు తేల్చుకోవాలి. మేము కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నాం, బట్ దయచేసి నిన్న మాటను కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. సాక్షాత్తు నిన్న జిల్లా కలెక్టర్ గారే చెప్పిండ్రు ఏమని అని అంటే నా పర్మిషన్ లేకుండా మూడో విడత కోడలు ఏ విధంగా పంపిణీ చేశారని చెప్పేసి అన్నది. మరి మీ ఎమ్మెల్యే గారు కదా ఇది చేసింది, కలెక్టర్ మీ మీకు సంబంధించిన వ్యక్తే కదా, దీని మీద క్లారిటీ ఇవ్వండి. మూడో విషయం, ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో ఎక్కడ మేము కూడా అంటున్నాం ఇదే విషయం అన్నాం, ముప్పై రెండు వేల రూపాయలకు భోజనం ఎక్కడ లేదు మేమే అన్నాము. మరి మీరు ఏ విధంగా కూడా మీ కార్యకర్తలకు, మీ అనుచరులకు, మీ మంత్రులకు ముప్పై రెండు వేలకు ప్లేటు భోజనం తెప్పించి ఆ బిల్లు కట్టమని చెప్పేసి అధికారులకు ఏ విధంగా మీరు పంపించడం జరిగింది, దానిపైన స్పష్టత ఇవ్వండి. ఇంకోటి, మా చెల్మెడ అమాస పున్నం అని మాట్లాడుతున్నారు. చెల్మెడ గారు ఓడిపోయినా కూడా ఈరోజు ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాడు. మంచి కానీ చెడు కానీ ఏదైనా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా తన ఆసుపత్రిలో ఫ్రీగా వైద్యం చేస్తున్నటువంటి వ్యక్తి చెల్మెడ గారు.
మీరు కూడా గతంలో ఓడిపోయారు, మీరు కూడా ప్రజలు పట్టుకొని ఉన్నారు, మేము కూడా ప్రజలతోనే మేము ఉన్నాం. అది గమనించాలి. రాజకీయాల్లో ఓటములు విజయం అనేది శాశ్వతం కాదు ఎవరికైనా కూడా. కాబట్టి దయచేసి మీరు ఇది గ్రహించి మాట్లాడాలి. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ నాయకులు మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఇంత జరిగినా కూడా మీరు ఈ డైవర్ట్ రాజకీయాలు పక్కన పెట్టేసి ఒకడే మీరు మీకు ఇప్పుడు ఈ పాపం అంతా పోవాలని మీరు ఒకటే చేయాలి. కాంగ్రెస్ నాయకులు కానీ మీరు కానీ ఒకటే చేయాలి. ధర్మగుండలో స్నానం చేసి రాజన్న చుట్టూ పొర్లు బొండ పొర్లు పొర్లు దండాలు పెట్టి రాజన్నను మాకు క్షమించమని కోరడం అదొక్కటే మీకున్నది. ఎందుకు అని అంటే మీరు చేసిన తప్పు ప్రజలకు తెలుసు, దేవుడు తెలుసు. కాబట్టి దేవుడితో పెట్టుకుంటే బాగుండదు. ఈ డైవర్ట్ రాజకీయాలు పక్కన పెట్టాలి. కనీసం ఇంతవరకు కూడా మీ నాయకుడు ఈ విషయమైన స్పందిస్తలేరు, మీరెందుకు మాట్లాడుతూ ఉన్నారు? డైవర్ట్ రాజకీయాలు ఎందుకు చేస్తూ ఉన్నారు? మేము మాట్లాడిన విషయం ఏంటిది, మీరు మాట్లాడే విషయాలు ఏంటిది? కాబట్టి దయచేసి వ్యక్తిగత రాజకీయాలు పక్కన పెట్టాలి.